సృష్టికి మూలం మహిళ, ఆమె శక్తియుక్తులు అపారం. హుజురాబాద్ nivas news. ఆమె లేకుంటే ఈ సృష్టి లేదు. అందుకే వారికి శతకోటి వందనాలు. ప్రతి రంగంలోనూ ఐఏఎస్, ఐపీఎస్, విద్య, వైద్యం, బ్యాంకింగ్, రైల్వే శాఖ, మీడియా, రెవెన్యూ, దేశ ప్రధాన పౌరురాలు రాష్ట్రపతిగా ప్ర పా- ప్రతిభా పాటిల్, ద్రౌపది ముర్ము, లోక్సభ స్పీకర్ మీరా కుమారి, ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులుగా పదవులు చేపట్టారు. ప్రపంచ క్రీడల్లోనూ పతకాలు సాధించిన శక్తి కలిగిన మహిళలు, గృహిణులుగా పిల్లలను ఆదర్శ ప్రాయంలోకి మార్చిన మహిళా తల్లులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుచున్నాము. హుజూరాబాద్ నియోజకవర్గంలోని మహిళా కానిస్టేబుల్స్ని శాల్వాలతో సన్మానించారు. A C P Srinivas G, Huzurabad C I Tirumal, Jammikunta C I Varaganti Ravi, rural C I Kishore తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మనం అందరం చదువుకుందాం, చదువుకొని ఎదుగుదాం. అందరం సరి సరి సమానులే, మగవారు ఆడవారు అని తేడా లేకుండా ఎదగాలి. ఇలా నేను ఇవాళ చదువుకొని వైద్య రంగంలోకి మొ మొద ముందుకు వచ్చాను కాబట్టి పది పది మందికి సేవ చేయగలుగుతున్నాను. ఇలానే అందరూ ఆడవాళ్ళు చదువుకోవాలి, అన్ని రంగాల్లోకి అడుగు పెట్టాలి, అందరికీ సేవలు చేయాలని కోరుకుంటున్నాను. లో అందరికీ అన్ని హక్కులు ఉన్నాయి, మన ఆడవాళ్ళకి ఎక్కువ హక్కులు ఇస్తున్నారు. సో అందరం చదివి ముందుకు ముందుకు నడుద్దాం, ఎదుగుదాం, అందరికీ సహాయపడుదాం. ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేకుండా అందరం సరి సమానులుగా ఉన్నాము, అన్ని రంగాల్లో ముందున్నాము. ఇలానే మన ఆడవాళ్ళలో పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో ఎంతో పెద్ద మంది ఎంతో పెద్ద వాళ్ళు ఎంతో పెద్ద పొజిషన్లకు ఎదిగారు. అలానే మన ప్రెసిడెంట్ గారు ఆడవాళ్ళే, ఎంతోమంది కలెక్టర్ ఆడవాళ్ళే ఉన్నారు, డాక్టర్లు ఆడవాళ్ళే ఉన్నారు. ఇలానే అందరం ముందుకెళ్దాం, ముందుకు ఎదుగుదాం, పై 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 చదువులకు ఎలి ఎదిగి అందరికన్నా ముందు ఉండాలని కోరుకుంటున్నాం.